శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. దిశల యొక్క హెచ్చుతగ్గులు వాటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే, మొట్టమొదటిసారిగా ఆగ్నేయ భాగాన్ని పరిశీలిద్దాం. ఆగ్నేయ దిశనందు ఉన్న స్థలం ఎక్కువగా పెరిగి ఉన్న ఎడల అనేక కష్ట నష్టాలు కలుగుతూ ఉంటాయి. క్రమంగా దారిద్ర్యం సంభవిస్తుంది. ఈ ఆగ్నేయం పెరుగుదల మూడు రకాలుగా ఉంటుంది. తూర్పు దిక్కుతో కలిసి ఆగ్నేయం పెరగడం, కేవలం ఆగ్నేయ మూల మాత్రమే పెరగడం, దక్షిణ దిక్కుతో కలిసి ఆగ్నేయం పెరగడం. ఇందు తూర్పుతో కూడిన ఆగ్నేయం పెరిగి ఉన్నచో సంతానం కలగదు, లేదా అల్ప సంతానం కలగవచ్చు. దక్షిణ దిశతో ఆగ్నేయం చేరి పెరిగి ఉన్న ఎడల కుటుంబ కలహాలు, రోగబాధలు అంటే అనారోగ్య సూచనలు, మనస్తాపం కలిగించే సంఘటనలు, అశాంతి, అధిక నష్టాలు కలుగుతూ ఉంటాయి. కేవలం ఆగ్నేయ మూల పెరిగిన ఎడల సంతానము, ధనలాభము కలుగుచున్నను ఆ ధనమును అనవసరంగా దుర్వ్యయం అగును. మరియు అనారోగ్య సంబంధమైన బాధలు, కోర్టు వ్యవహారాలు కలగడానికి అవకాశం ఉంటుంది. ఆగ్నేయం సమానంగా ఉంటే కనుక ఐశ్వర్యం, సాహసం, భోగం, ఆయుర్వృద్ధి, రాజసన్మానాలు కూడా కలుగుతాయి. ఇక నైరుతి భాగం. ఈ నైరుతి దిశ యందు స్థలం ఎక్కువగా పెరిగి ఉన్న ఎడల తరచుగా అనారోగ్య బాధలు, ప్రబలమైన శత్రు బాధలు, ధన నష్టం కూడా కలుగుతూ ఉంటుందండి. నీచ కార్యాలు చేస్తూ ఉంటారు. దక్షిణంతో కలిసి నైరుతి భాగం పెరిగి ఉన్నచో రోగబాధలు, ప్రాణభయము, అపమృత్యు భయము కలుగుతూ ఉంటాయండి. ఈ పశ్చిమ భాగంతో కలిసి నైరుతి భాగం పెరిగింది అంటే కనుక ధన నష్టం సంప్రాప్తమవుతుంది. ఇందు నివసించేవారు చెడు సావాసాలకు, దుష్ట కృత్యాలు ఒనర్చుటకు, దుర్వ్యసనాలు కలవాటు పడుట, మూర్ఖపు పట్టుదల చేతను, అవివేకం చేతను అధిక ధన వ్యయం చేయవారు కాగలుగుతారు.
అధిక ధన వ్యయం చేయవారు అవుతారు. కేవలం నైరుతి భాగాలు మాత్రమే పెరిగితే కనుక శత్రుబాధలు అధికంగా ఉంటాయి. ఇందు నివసించేవారు క్రూరత్వం, నీచి కార్యాలు చేయడం ఎందు సమర్థమైన వారుగా ఉంటూ ఉంటారు. నైరుతి భాగం సమానంగా ఉంటే కనుక గౌరవము, ఐశ్వర్యము, సర్వజన పూజ్యత, సుఖభోగ ఆరోగ్యములు, సంతాన వృద్ధి కలుగుతుంది. ఇక వాయువ్య విషయానికి వస్తే ఈ వాయువ్య భాగము దిశయందు స్థలం ఎక్కువగా పెరిగి ఉన్న యెడల కష్ట నష్టాలు, అధిక ధన వ్యయం, దుఃఖం, శోకం, మనక్లేశములు, దారిద్ర్యం, పుత్ర నష్టం కలగజేస్తుంది. పశ్చిమంతో కలిసి వాయువ్యం పెరిగి ఉంటే కనుక మనస్సు నిలకడ ఉండదు, అవమానకరమైన సంఘటనలు జరుగుతూ ఉంటాయి, కష్ట నష్టాలు, ధన నష్టము, అధిక ధన వ్యయం కలుగుతూ ఉంటుంది. ఇక ఉత్తరంతో కూడిన వాయువ్యం పెరిగి ఉంటే కనుక దారిద్ర్యం, సుఖహాని, సంతాన నష్టం, పరాభవం, మానసిక ప్రశాంతత ఉండదు, దుఃఖ శోకాలు కలుగుతూ ఉంటాయి. ఇక కేవలం వాయువ్య మూల మాత్రమే పెరిగి ఉంటే కనుక ధనధాన్య పశ్యాదులకు హాని, శత్రువృద్ధి, సంతానము సుఖహీనత కలుగుతుంది. వాయువ్య భాగం సమానంగా అని ఆమోదయోగ్యంగా ఉంటే కనుక సర్వ విధాల ఐశ్వర్యము, భోగము, వంశవృద్ధి, దీర్ఘాయుర్దాయము, రాజ సన్మానాలు మనకు కలుగుతాయి. ఇక ఈశాన్యము, ఈ ఈశాన్యము ఉన్న ఈశాన్యాన్ని ఉన్న స్థలం పెరిగి ఉండడం వల్ల పుత్ర పౌత్ర అభివృద్ధి, వంశాభివృద్ధి, సుఖభోగములు, ఐశ్వర్యములు కలుగుతాయి. ఈశాన్యం ఎంత ఎక్కువ పెరిగి ఉన్నా అంత విశేషముగా ధనవృద్ధి, ఐశ్వర్యము, భోగము, కుటుంబ వృద్ధి కలుగుతుంది. ఇందు నివసించేవారు మిక్కిలి భోగవంతులు, అదృష్టవంతులు అవుతారు. అలాగని ఈశాన్యాన్ని పూర్తిగా పెంచేయకూడదండి.
90 డిగ్రీస్ మనం కొలతలు వేసుకుని జాగ్రత్తగా చూసుకుని పెంచుకోవాలి. అంటే ఈశాన్యంలో రెండు గ్రహాలు ఉంటాయని చెప్పాను. ఆ రెండు గ్రహాలకి సరిపడే విధంగా లైట్గా పెరుగుదల కనబడితే చాలు. అంతేగాని ఈశాన్యం పెరిగిందండి పులవ మండపం చేసామండి అని అంటే కనుక అది సమ్మతం కాదు. ఉత్తరంతో కలిసి ఈశాన్యం పెరిగి ఉంటే కనుక విశేషమైన ఐశ్వర్య వృద్ధి, అధిక ధనాదాయము, చరస్థిరాస్తుల వృద్ధి కలుగుతుంది. ఇందు నివసించేవారు ధనమును ఖర్చు చేయుటకు ఇష్టపడని వారు అవుతారు. తూర్పుతో కలిసి ఈశాన్య భాగం మూల పెరిగి కొన్ని ఎడల యశస్సు, అభివృద్ధి, పుత్ర పౌత్రాభివృద్ధి, వంశవృద్ధి, ఐశ్వర్యము కలుగుతాయి. కేవలం ఒక్క ఈశాన్య మూలన మాత్రమే పెరిగి ఉన్న ఎడల గొప్ప అదృష్టం సంప్రాప్తమవుతుంది. ఇందు నివాసము చేయవారు చర స్థిరాస్తులను సంపాదించుతూ గౌరవప్రదమైన జీవితాన్ని గడుపుతారు. మంచి పలుకుబడి గలవారు అవుతారు. ఈశాన్యమును ఉన్న స్థలము తగ్గినచో సంతాన నష్టము, ధన నష్టము కలుగుతుంది. ఇందు నివసించే వారికి కొంతకాలానికి దారిద్రులు అవుతారు. అంటే దరిద్రం కారణమిస్తుందన్నమాట. అంతేకాక ఈశాన్యమునందు గల ఖాళీ స్థలము ఖాళీగా విడవలేను. కానీ అందు ఏ విధమైన కట్టడములు కానీ, వసారాలు కానీ, పంచాలు కానీ, శాలలు మొదలగు వారిని కట్టకూడదు. ఇట్లు కట్టిన ఎడల అపరిమిత కష్ట నష్టాలు, వంశనాశనానికి, ధనక్షయానికి మార్గం ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇక ఇదే విషయం మీద మనం ఆలోచిస్తుంటే శైలుల గురించి అంటే కనుక మనం భూ పరిశోధనలో చేస్తూ ఉంటాం. అంటే మనం గృహ నిర్మాణం ముందు భూ పరిశోధన అనేది చేస్తూ ఉంటాం. పరిశోధనా కాలంలో పెంకులు కనబడితే కలహం వస్తుంది, బూడిద కనబడితే రోగాలు అంటే అనారోగ్యాలు కలుగుతాయి, పొట్టు ఉంటే కనుక పేదరికం వస్తుంది, బొగ్గులు ఉన్నాయనుకోండి మరణంతో సమానం, కట్టెలు కనిపించిన అగ్నిభయం, ఎముకలు కానవచ్చినేని వంశనాశము కలుగుతుంది. కనుక అటువంటి శల్యములు లేకుండా ఇండ్లు కట్టుకోవాలి.
అందుకే ఇంటిని కట్టుకునేటప్పుడు ఒక 2 అడుగులు లోతు, 2 తప్పితే 3 అడుగులు లోతు తీయించేసి మళ్ళా కొత్త మట్టి వేసి అప్పుడు చేయించుతారు. ఆ కొత్త మట్టి వేసినా సరే కనీసం అంటే టైం ఎక్కువగా ఉందనుకోండి, ఒక 6 మాసాలు ఒక గోవుకో ఏదో నివాసం చేయడానికి ఒక గోవుని కట్టుకుని ఉండండి రా, ఒక 6 నెలలు ఆ గోవుని ఇందులో కట్టుకోండి అని అనొచ్చు. అంటే గోమూత్రం వల్ల కొన్ని దోషాలు పరిహారం అవుతాయి. గోవు సంచారం చేయని చోట ఎటువంటి దుష్ట శక్తులు రావు. కాబట్టి గోవును కూడా కట్టిస్తూ ఉంటాం. కనీసంలో కనీసం ఒక్క 3 రోజులైనా సరే ఆ గోవుని 3 రోజులైనా కట్టిస్తే కనుక చాలా బాగుంటుందని నా అభిప్రాయం, నా వ్యక్తిగతమైన అభిప్రాయం అండి. అవి ఇటుకలు, పెంకులు మొదలైనవి కాల్చబడినవై ఉన్న ఎడల గృహ శల్యములు కానీ వాటి వల్ల దోషము లేదని తెలుసుకోవాలి. చీమలు, కప్పలు, దుష్ట కీటకములు మొదలగునవి భూమి యందు ఉంటే కనుక యజమానులకు శుభం కలుగుతూ ఉంటాయి. ఊక, ఎముక, బూడిద, చర్మము, అండములు అంటే గుడ్లు ఉండిన నాశనం కలుగజేస్తాయి. గవ్వలు ఉంటే కనుక దరిద్రం సంభవిస్తుంది. దూది, కొంత కాలిన కట్టెలు, బొగ్గులు మొదలగువి ఉన్నాయంటే అనారోగ్యం, రోగవృద్ధి అవుతుంది. ఇనప ముక్కలు, బొచ్చెలు, పగిలిన కుండ పెంకులు మొదలగు వాటిని భూశల్యాలు అని అంటారు. ఈ శల్యముల వల్ల గృహకర్తకు మారకం సంభవించే అవకాశం ఉంటుంది. అర్థమైంది కదండి? అంచేతే మనం కనీసం గృహ నిర్మాణం చేసుకున్నప్పుడు కనీసం 3 అడుగులు లోతు తవ్వించేసి శుభ్రంగా కొత్త మట్టిని వేయించి ఒక 3 రోజులు, ఒక వారం రోజులు అనుకోండి, ఒక ఆవుని కట్టించుకుంటే కనుక అప్పుడు మనం శంకుస్థాపనకి ఆమోదయోగ్యంగా ఉంటుందన్నమాట. ఇక దుష్ట వృక్షాలు కానీ, అంటే దుష్ట వృక్షాలంటే కనుక నింజా వృక్షాలు, భూత ప్రేత పిశాచ బ్రహ్మ రాక్షసాదుల ఆశ్రయమై ఉన్న చెట్ల కింద, దేవతలున్న స్థలము, వృక్షాల్లో కానీ స్థలములో ఉన్న ఎడల వానిని కొట్టివేసి అందు గృహం నిర్మించకూడదు.
ఇది శాస్త్రధర్మం. మారేడు చెట్లు, అశోక వృక్షాలు, పొగడ చెట్లు, సులపన్న చెట్లు, సంపెంగ చెట్లు, ద్రాక్ష తీగలు, పువ్వుల గుత్తులు గల మొక్కలు, తీగలు, తిలక వృక్షాలు, గచ్చ పొదలు, దానిమ్మ చెట్లు, ఈ జాతులకు చెందిన చెట్లు కానీ మొక్కలు కానీ తీగలు కానీ స్థలంలో ఉన్న ఎడల వానిని కొట్టించి పూర్తిగా వేళ్లతో కూడా తీసివేసి గృహం కట్టచ్చు. గృహానికి ఉత్తర దిక్కున వెలగ చెట్లున్నను, తూర్పు దిక్కున మర్రి చెట్లున్నను, దక్షిణ భాగమునందు అత్తి చెట్లు అంటే మేడి చెట్లు ఉన్నను, పశ్చిమ భాగములో రావి చెట్లున్నను ఆ గృహము శుభదాయకమై ఉండును. ఇక గృహ ఆవరణలో ప్రధాన గృహమునకు తూర్పు భాగమునందు రావి చెట్టు ఉన్న ఎడల భయం కలుగుతుంది. దక్షిణ భాగమునందు జువ్వి చెట్టు ఉంటే కనుక పరాభవం కలుగుతుంది. పశ్చిమమునందు మర్రి చెట్టు ఉంటే కనుక రాజులంటే అధికారులు అనాధికారులతో పీడనం కలుగుతుంది. ఉత్తర దిశ యందు మేడి చెట్టు ఉంటే కనుక నేత్రరోగం కలుగుతుంది. కావున అటువంటి స్థలమున యందు గృహ నిర్మాణము ఎటువంటి పరిస్థితుల్లోని చేయకూడదు. అలా చేస్తే కనుక మనం ఇబ్బందుల పాలవుతాం. గృహ ఆవరణ నందు చింత, మారేడు, శ్రీతలా వృక్షాలు అంటే తాడి చెట్లు, వేప చెట్లు ఉన్న ఎడల నీరసం కలుగుతుంది. నిమ్మ, నేరేడు వృక్షాలు ఉన్న ఎడల కీర్తి నశిస్తుంది. ఖర్జూర వృక్షాలు, రేగు చెట్లు ఉన్న అగ్నిభయం కలుగుతుంది. పోక చెట్లు, జీడి చెట్లు, ఉన్నత మొక్కలు, మామిడి చెట్లు, కుంకుడు చెట్లు ఉన్న ఎడల సుఖం నశిస్తుంది. మద్ది చెట్టు, అవిసి చెట్టు, రావి చెట్టు, జువ్వు చెట్టు ఉన్న ఎడల దుఃఖం కలుగుతుంది. గృహానికి ఎదురుగా దానిమ్మ, మునగ, తంగేడు మొక్కలు ఉన్న ఎడల భార్యకి ప్రబలమైన వ్యాధులు కలగడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇది మనం గృహ నిర్మాణంలో మనం ముఖ్యంగా ఇలాంటివి అన్నీ మనం ఆలోచించుకోవాలి. కాబట్టి ఆలోచించుకుని తద్వారా మీరందరూ లబ్ధి పొందాలని కోరుకుంటున్నాను.
కాబట్టి ఈ విషయాలు గమనించండి. మీకు ఏమన్నా అనుమానాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. సాధ్యమైనంత వరకు అందరికీ సమాధానం ఇస్తాను. లేదా నా వాట్సాప్ నెంబర్లో కూడా మీరు మెసేజ్ ద్వారా తెలియజేయచ్చు. ఈ నా కాంటెంట్ నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. తద్వారా పలువురికి ఈ వీడియో రికమెండ్ అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. మరింత మందికి చేరువ చేయమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. వందే దత్తం జగద్గురు. జై గురుదత్త, శ్రీ గురుదత్త.